ISIS all Hind సంస్థకు చెందిన నలుగురు ఉగ్రవాదులపై అభియోగాలు. ముసవీర్, మతీన్, మునీర్, షరీఫ్లపై ఎన్ఐఏ అభియోగాలు. ఛార్జ్ షీట్లో కీలక విషయాలను ప్రస్తావించిన ఎన్ఐఏ. డార్క్ వెబ్ ద్వారా నిందితులు పరిచయాలు పెంచుకున్నారని తెలిపిన NIA. ISIS South India chief ఆమీర్తో కలిపి కుట్రలు. అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ రోజున పేలుళ్లకు కుట్ర చేసిన ఉగ్రవాదులు. బెంగళూరులోని బీజేపీ కేంద్ర కార్యాలయంపై దాడికి కుట్ర. దేశంలో పలు చోట్ల దాడులకు కుట్ర చేసిన నిందితులు టెలిగ్రామ్ యాప్ ద్వారా టచ్లో ఉండి దాడులకు ప్లాన్.